గాయస్, మీరు ఇప్పుడు చూస్తుంది ఒక short film అని నేను అంటున్నా. మొత్తం చూశాక మీకేమనిపించిందో కామెంట్ చేసేయండి. ఇంకెందుకు ఆలస్యం, let's start.
Hello guys, నేను మీ హేమంత్ గైస్. ఈరోజు చేపలు పడ్డాకైతే వచ్చాం గైస్. చాలా పెద్ద చెరువు అయితే ఇది. మనం అయితే ఎన్ని చేపలు పెడతామో చూద్దాం. ఇదనమాట బ్యాక్ సైడ్ ఉన్నదంతా చెరువు అనమాట. గెల రెడీ చేసాం, ఇంకా చేపలు పట్టేస్తాం, చూస్తారు మీరు. క్రియేటర్ ఆఫ్ the creator దీనంగా చూస్తున్నాయి. నేనెవ్వరు మనం దాచాం ఇందులో.
ఇప్పుడు వరకు చేపలు పట్టడం చూశారు. ఇప్పుడు ఏం చేస్తాను, ఫోన్ వచ్చింది, వెంటనే పెళ్ళికి రమ్మన్నాడు. వెంటనే రెడీ అయ్యి పెళ్ళికి అయితే వచ్చేసా. అది ఎవరిదో ఏంటో ఏమీ తెలియదు. వెళ్ళా, రీల్ చేసుకున్నా, వచ్చేసా. గుడ్ మార్నింగ్, పడుకున్నా, లేచిపోయా. మళ్ళీ రాత్రి అయిపోయింది. వెన్నెల. నాకు ఒంటరిగా ఉండడం అంటే చాలా ఇష్టం. అందుకు నేను ఒక దగ్గర ఎప్పుడు ఉంటా. అటుగా వచ్చిన మా ఫ్రెండ్ ఒకేసారి షాక్ అయ్యాడు. చూడండి ఎందుకో.
నాకు తెలుసురా నువ్వు ఇక్కడ ఉంటావని.
Zig zig zig.
ఒరే వీడియో తీసుకుంటున్నావు ఇట్లా నువ్వు ఒక్కడవే.
అదనమాట మ్యాటర్. ఇంకా అటు అక్కడి నుంచి వెళ్ళిపోతుండగా దారిలో కొన్ని వీడియోస్ తీసుకుంటూ వెళ్తున్నా. నేను ఇక్కడ ఎప్పుడు మొక్కుతూ ఉంటా. This is my favourite god Hanuman. మీరు చూసి ఆనందించండి. Bye bye.